ఇసుక ఉచితమేనని, నిర్వహణ ఛార్జీలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుందని జిల్లా కలెక్టర్ నాగరాణి తెలిపారు. జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధ్యక్షతన కలెక్టర్ కార్యాలయం వశిష్ఠ సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇసుక ఉచితమే అని, ఇసుక తవ్వి తీయడానికి, ఇతర నిర్వహణకు, రవాణా చేయడానికి ఖర్చులను మాత్రమే చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. ఇతర ఖర్చులు ఏమీ ఉండవని, దాన్ని అధికారులు పక్కాగా పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు 43 ప్రకారం జూలై 8వ తేదీ నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి వచ్చిందని తెలిపారు. కిలోమీటర్ల దూరం మేర రవాణా ఛార్జీలు విధించడం జరుగుతుందని, దీనిని జిల్లా కమిటీ ఖరారు చేసిన ఛార్జీలను మాత్రమే వసూలు చేయాలన్నారు. జిల్లాలో ఇసుక అందుబాటులో లేదని, తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం, మందలపర్రు, పెండియాల స్టాక్ పాయింట్ నుంచి కొనుగోలు చేయాల్సి ఉందని తెలిపారు. జిల్లాలో ఉన్న డీసిల్టింగ్ పాయింట్లకు పర్యావరణ అనుమతుల కోసం ప్రతిపాదనలు సమర్పించడం జరిగిందన్నారు. వినియోగదారులకు సాధ్యమైన తక్కువ రవాణా ఛార్జీలతో ఇసుకను సరఫరా చేసేందుకు టిప్పర్ల యజమానులు సహకరించాలన్నారు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి. కలెక్టర్ కార్యాలయం వశిష్ఠ సమావేశ మందిరం నందు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి సంయుక్తంగా జిల్లాలోని టిప్పర్స్ ఓనర్స్ అసోసియేషన్తో సమావేశమై ఇసుక రవాణాకు సంబంధించి ధర నిర్ణయం సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వినియోగదారుడికి ఇసుకను అందుబాటులో ఉండేలా రవాణా ఛార్జీల్లో వెసులుబాటుకు టిప్పర్ల యాజమాన్యం ఆలోచన చేయాలన్నారు. ఇసుక ఉచితమని స్పష్టం చేశారు. రావులపాలెం స్టాక్ పాయింట్ వద్ద 265గా నిర్వహణ ఛార్జీలను నిర్ణయించడం జరిగిందన్నారు. ఇంకా ఏ విధమైన ఇతర ఛార్జీలు ఉండవని, నిర్వహణ ఛార్జీలు, రవాణా ఛార్జీలు మాత్రమే వినియోగదారుడు చెల్లించాల్సి ఉంటుందన్నారు. 10 టైర్ల టిప్పర్ 20 టన్నులు ఇసుకను రవాణా చేసేందుకు కిలోమీటర్ ఒక్కింటికి 125 రూపాయల చొప్పున చెల్లించేందుకు టిప్పర్స్ యాజమాన్యాన్ని జిల్లా కలెక్టర్ ఒప్పించారు. యాజమాన్యాలు ఇందుకు పూర్తిగా సహకరించాలని, ఉచితంగా అందరికీ ఇసుకను అందించాలనే ప్రభుత్వ లక్ష్యానికి మీ వంతు సహకారం అందించాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోరారు. ఏమైనా సమస్యలుంటే జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకురావాలని, వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తానన్నారు. జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి మాట్లాడుతూ స్టాక్ పాయింట్ వద్ద ఇసుకను తీసుకోవడానికి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వాహనాలకు అనుమతి ఉంటుందని తెలిపారు. వెయిటింగ్ ఛార్జీలు లేకుండా నిర్ణయించిన ధరకే వినియోగదారులకు ఇసుక రవాణా చేసి అందించాలన్నారు. ఈ సమావేశంలో పలువురు పాల్గొన్నారు.